ఈ గంజాయి అక్రమ రవాణాలో కఠిన చర్యలు తీసుకోవడంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా గారి ఆదేశాలతో ఇన్ఛార్జ్ రైల్వే డిఐజీ శ్రీ సత్యేశ్ బాబు గారు మరియు ఈగల్ ఇన్ఛార్జ్ ఐజీ శ్రీ రవికృష్ణ గారు ఆధ్వర్యంలో మరియు nellore ఎస్పీ మరియు గుంతకల్ రైల్వే ఎస్పీ వారి ఆదేశాల మేరకు ఈ గంజాయి అక్రమ రవాణా మీద ఈ మధ్యలో అంటే ప్రతి నెల ఒక 3 సార్లు ఇంపార్టెంట్ ట్రైన్స్ అన్నీ వైజాగ్ నుంచి అప్ టు ఆల్మోస్ట్ గూడూరు, చెన్నై వరకు కవర్ చేసడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నిన్న ఒక 2 ట్రైన్స్, 3 ట్రైన్స్ మాకు టార్గెట్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి నోడల్ ఆఫీసర్ అయిన నేను, మా ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐలు, ఆర్పిఎఫ్ వాళ్ళు, ఈ లోకల్ పోలీస్ వాళ్ళందరూ కలిసి 3 టీమ్స్గా ఫామ్ అయ్యి ఈ విజయవాడ నుంచి వచ్చే ట్రైన్లు, వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్లు, కాకినాడ నుంచి వచ్చే ట్రైన్స్ని కవర్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న గూడూరు రైల్వే స్టేషన్లో ఈ ట్రైన్ నెంబర్ 18189 టాటా నగర్ టు ఎర్నాకుళం ఎక్స్ప్రెస్లో తనిఖీ చేస్తూ ఉండగా దాని బయట ప్లాట్ఫామ్ బయట అది ఆగినప్పుడు టాటా నగర్ ఎర్నాకుళం ఎక్స్ప్రెస్లో హరిహరన్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతని వయసు 21 సంవత్సరాలు, తిరువూరు, తమిళనాడు. ఇతని వద్ద సుమారుగా ఒక 12 కిలోల గంజాయి ప్యాకెట్లు, 12 కిలోలు సుమారు 6 ప్యాకెట్లు స్వాధీనం చేసుకోవడం ఉంది. దీని విలువ సుమారు 1,20,000 దాకా ఉంది. దీనికి సంబంధించిన ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింక్స్ అన్ని తీస్తున్నాము. ఇతను తిరుపూరు సంబంధించిన వాడు. ఈ కాట్పాడిలో ఒక వ్యక్తి ద్వారా, అక్కడి నుంచి అన్నవరము, రాజమండ్రిలో ఒక వ్యక్తి ద్వారా వీళ్ళు అక్కడి నుంచి గంజాయి రవాణా చేస్తూ ట్రైన్స్లలో తీసుకుని రావడము, అక్కడ పోయి సప్లై చేయడం జరుగుతుంది. ఈ కేసును గూడూరు రైల్వే స్టేషన్లో క్రైమ్ నెంబర్ 84/25 NDPS act కింద కేసు రావడం జరిగింది. దీంట్లో భాగంగా దీనికి సంబంధించి ఈ టోటల్ దీంట్లో మా రైల్వే సిఐ గారు సుధాకర్, రైల్వే ఎస్ఐలు కొండయ్య, చెన్నకేశవ, హరిచందన, మరి ఆర్పిఎఫ్ ఫోర్సు, మరి ఈగల్ టీం సంబంధించిన ఫోర్సు, మరియు ఈ లోకల్ పోలీస్ ఫోర్స్ కూడా ఎస్ఐ బాలకృష్ణ మరియు ఇతర సిబ్బంది అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ రైల్వే పోలీసులు ఈ నిషిద్ధ వస్తువుల అక్రమ రవాణా అడ్డుకునేందుకు మేము కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నాము. ఆల్మోస్ట్ ప్రతి వారము మా ఈగల్ టీం వరకు డీజీ గారి ఆదేశాల మేరకు, ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆల్మోస్ట్ ఒరిస్సా నుంచి వైజాగ్, విజయవాడ నుంచి వచ్చే ప్రతి ఒక్క ట్రైన్ చెక్ చేయడం జరుగుతుంది. ఈ డ్రగ్స్ నివారణ మరియు దీని సహాయం కొరకు టోల్ ఫ్రీ నెంబర్ 1972 కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్యలో దర్గా ఫెస్టివల్ సంబంధించి 6 నుంచి 10వ తేదీ వరకు రైల్వే సంబంధించిన అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. రైల్వేలో ఈస్ట్ వెస్ట్ సైడ్ కానీ 4 ప్లాట్ఫామ్ సంబంధించింది కానీ మొత్తం 22 పాయింట్స్ కవర్ చేసుకోవడం జరిగింది. GRP force, RP force, local force సహాయంతో దర్గా ఫెస్టివల్లో ఈ రైల్వే స్టేషన్స్ ఇక్కడి నుంచి వచ్చే ప్రయాణికుల్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా సజావుగా జరగడం జరిగింది.
సార్, ఈ ముద్దాయి పైన పాత కేసులు ఏమైనా ఉన్నాయా? గతంలో ఇటువంటి చేసిన నేర చరిత్ర ఏమైనా ఉందా?
ఇది ఇంతకుముందు లేదు, కానీ ఇతను ఒక నెల క్రితము రాజమండ్రి నుంచి ఒక 3 ప్యాకెట్స్, ఒక 6 ప్యాకెట్స్ దాకా తీసుకొని పోయినట్లు అతని విచారణ జరిగింది. దాని ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింక్ కూడా తీస్తున్నాం. దీని మీద అయితే ఇంతకుముందు కేసులు ఏం లేవు. మేము ఈ ఒరిస్సా, వైజాగ్, అరకు ఆ సైడ్ నుంచి అంటే ఇన్ఫార్మెంట్స్ కూడా సెట్ చేసుకొని అక్కడి నుంచే మాకు మెయిన్ సోర్స్ అంతా ఒరిస్సా నుంచి అరకు ఆ సైడ్ నుంచే ఈ గంజాయి అక్రమ రవాణా జరుగుతుంది. ఎక్కువ వీళ్ళు ఈ బెంగళూరు, కేరళ, చెన్నై, కాట్పాడి వాళ్ళకు సంబంధించిన కొంతమంది స్టూడెంట్స్, కొంతమంది వీళ్ళు అక్కడ తక్కువలో దొరుకుతుంది 1000 రూపాయలు, 2000కు. ఇక్కడి నుంచి వచ్చేతలకే ఇప్పుడు కాట్పాడిలో నేను చెప్పిన మేరకు ఒక కిలో 12,000కు అమ్ముడుపోతుందంట. ఈ మధ్యలో కొరియర్స్గా కొంతమంది ఏర్పాటై అక్కడ కాట్పాడిలో చెప్పడము, అక్కడ రాజమండ్రి కానీ వైజాగ్ కానీ అక్కడ తీసుకోవడము, ఈ ట్రైన్స్లలో ఎక్కడో బ్యాగ్స్ పెట్టేసి ఎక్కడో కూర్చొని ఈ వీళ్ళు ప్రయాణం చేసుకుంటా దిగి తీసుకుని పోతున్నారు. బట్ దీని ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింక్స్ కూడా చేసుకుని వీళ్ళు వెనకాల ముందే వాళ్ళని నెక్స్ట్ సబ్సిక్వెంట్ కేసులలో కూడా యాడ్ చేసి వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తాం.
హిమాలయ పబ్లిక్ స్కూల్ ఈ 2025 సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు ఎస్డి హజీరా మహీన్ 593, జి పురంధేశ్వరి 591, బి జోష్యా 591, టి ఆకాంక్ష 591, బి దీక్షిత 591.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను Himalaya English medium high school మూలాపేటలో 10వ తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన 10వ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. 593 మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. The Himalaya English medium high school, formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.